ఏది బాగుంటాయి ఇప్పుడు ధర పండుతా పండదు మాకే పడతాము. కౌంట్ పని చేస్తే మాత్రం ఏది ఊడుస్తాము. అలాగే మళ్ళా కూలీ నాలా వెళ్తాము. ఇప్పుడు అప్పుడైతే 200, ఇప్పుడైతే 300 ఇస్తారు. మళ్ళీ 4 తినేసి వెళ్తాము. మళ్ళీ అక్కడ తినుకుని తీసుకెళ్తాము, అమ్ముతాము. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం కాపలేదు. అయితే ఇప్పుడు మరి 400 మరి ఇక్కడే వస్తారు రేటు కొంటారు. అప్పుడైతే 300 మరి అయితే కాపలేదు. పనస ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే లేదు. కూరగాయలు ఇక్కడ వస్తాయి 60 రూపాయలు. మరి తోలుపాయలు మళ్ళీ వెళ్ళడము అది ఛార్జ్ ఉండాలి, ఏది బతుకుతాము.
ఇంకొక
ఇక్కడ వస్తారు గురించి ఎలా తీసుకెళ్ళాలని ఇక్కడే అమ్ముతాము. కర్రలు అయితే ఇప్పుడు అప్పుడైతే తీసుకున్నాము, ఇప్పుడు చెల్లదు ఇస్తారు. ఇప్పుడు అదే అన్నాము అందులో అది పడదు, చిన్న మొక్కలు ఉన్నది.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము వేరే గిరిజన ప్రాంతంకి వెళ్దామండి. మరింత కాలస్యం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఒక గిరిజన గ్రామం అండి. చూడండి, ఇది మట్టి, ఇదండి ఇలా మట్టి పొయ్యి ఇల్లు అంట. ఇల్లు వండుతారండి. చూడండి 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 చూడండి, ఇదండి మట్టి పొయ్యి. ఏటున్నావమ్మా ఇది?
అది పాలు
పాలు, పాలు మరగబెట్టారటండి. చూడండి, అదిగండి పాలు మరగబెడుతున్నారండి. ఇదండి ఇట్లా మట్టి పొయ్యిల్లోనే వీళ్ళు వండుతారండి. చూడండి ఎంత బాగుంది మట్టి పొయ్యి. ఇదండి కర్రలు కట్టెలు,
మా కర్రలతోన అంత.
కర్రలు కొండ దగ్గర కాబట్టి తెచ్చుకుంటారండి, కొంటారండి. చూడండి ఇల్లు ఇదండి, ఉట్టండి ఇవన్నీ చూడండి ఎంత ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తారండి. ఇదిగోండి చూడండి, పెద్ద ఇల్లు ఏం కాదండి. ఇదిగోండి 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 ఇదిగోండి, ఇంకొచ్చి లోపలికి. ఇదిగోండి ఇలాంటి ఇంట్లో వీళ్ళు ఇవి కోళ్ళు మోస్తారండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కోళ్ళు అనమాట. వీళ్ళు గోలుగా ఉపయోగిస్తారండి. మట్టి పొయ్యి ఇదండి తయారు చేశారు. ఇది మళ్ళీ ఇంకా ఇంకా వేరే దగ్గర కడతారండి. ఇది కోళ్ళు మోస్తారండి. ఇట్లా చూడండి, ఇది కోళ్ళు గుడ్లు పెడతాయండి. గుడ్లు పెట్టేటప్పుడు దీంట్లో మోస్తారండి. ఇదండి ఇల్లు చూడండి. ఇవండి ఇలాంటి ఇంట్లో గిరిజనులు బ్రతుకుతారండి. చూడండి వీళ్ళ ఇంట్లోకి వెళ్దాం ఒకసారి. చూడండి ఇల్లు చూద్దాం. ఇదండి ఇంట్లో ఒక మట్టి పొయ్యి ఉందండి. ఏ కూరలు ఉన్నారండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడు టైం చూడండి 9 అయిందండి. అదిగోండి 5 తక్కువ. ఇక్కడికి వచ్చానండి ఉదయం 5 చీపుర్లు అండి. ఇవి పండేస్తారటండి కొండపైన. ఇవి కట్టలు కట్టి సముద్రాన్ని చూడండి. ఇక్కడ సామాను చూడండి ఎంత బాగుంది, కంచర సామాను చూడండి ఎంత బాగా. ఇది టీ కప్పులు, ఇక అన్నము, ఇది పప్పు చూడండి. ఇవి సెల్ఫ్లు అండి. ఇవన్నీ బియ్యం అవన్నీ చూడండి ఎంత బాగా కట్టారు. ఇది సెల్ఫ్లు చూడండి, ఓ బాగున్నాయండి. ఈ పైనుంచి కూడా చూడండి, ఇది బల్బు పైన అండి. ఇదిగోండి సెల్ఫ్ల్లో చూడండి, ఇది సెల్ఫ్లు గిన్నెలు అండి. ఇది సెల్ఫ్లా చూడండి ఎంత బాగా కట్టారు మట్టితోటి.
ఈ మట్టితో నీట్గా కట్టారండి. ఇదిగోండి చూడండి, అది అద్దం. ఇదిగోండి కాయగూరలు టబ్బులు అండి అవి. ఎంత బాగుంది కదా చూడండి. సెల్ఫ్లు అంటే అలా ఉంటాయి. ఒక బీరువా టైప్ కట్టారండి. ఇదిగోండి చూడండి, సామాన్ అండి ఇదంతా. ఇది ఇల్లు అండి. ఇదిగోండి పైన పురి, ఇదంతా గాలి వస్తుంది. ఇదంతా మట్టి గోడలు అండి ఇవన్నీ.
అప్పుడు ముందుకి ఇక్కడ
ఇదిగోండి చూడండి. అమ్మా ఏ పేరేం పేరు?
లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ. ఎక్కడి నుంచి వచ్చారా లేకపోతే ఇక్కడే ఉన్నారా మీరు?
ఇక్కడే ఉన్నాము, ఇక్కడే కానిసి.
పూర్వం నుంచి ఉన్నారు ఇక్కడే.
పూర్వం కానిసి.
అది ఏ ఊరు అమ్మ ఇది?
ఇవరు బాముడు కూడా.
బామిడిగూడ అండి. బామిడిగూడలోన ఈవిడ ఉన్నారట, లక్ష్మమ్మ అటండి. అది ఇక్కడ ఆదాయం మీకు ఎలాగ వస్తుందమ్మా?
ఆదాయం అయితే ఇది పాలు దున్నితే ఆదాయం, కానీ అయితే అప్పుడులా.
రైతు భూములు పాలుకు దున్నుతారు.
అవును,
దున్నుతారు కదా, వాళ్ళకి పెట్టుబడి ఎవరు పెడతారు?
మాకే పడతాము.
మీరే పెడతారా? అదండి, ఇలాట రైతులు భూములు దున్నుతారటండి పాలుకి సగం సగం, రైతుకి సగం వీళ్ళకి సగం అండి. ఆ పెట్టుబడి మొత్తం వీళ్ళే పెడతామనేసి ఈవిడ చెప్తున్నారండి. కొండ పని ఏమేమి చేస్తారు కదమ్మా?
కొండ పని చేస్తే మాత్రం ఏది మొక్కలు ఊడుస్తాము, మొక్కలు
ఏం మొక్కలు ఏం మొక్కలు ఉడుస్తారు?
చీడి
జీడి మొక్కలు ఉడుస్తారా?
పంట పండదు.
జీడి మొక్కలు ఉడుస్తారు కానీ పంటలు పండదు. మరి ఎలాగ మరి బ్రతుకుతారు ఎలాగమ్మా?
మళ్ళీ అలాగే బతుకుతాము.
మరి ఆదాయం రాకపోతే తిండి ఎలాగ వస్తుంది తల్లి?
మళ్ళా కూలి నాల.
కూలి అని అంటే ఏ కూలి చేస్తారు? రైతు పనులకు వెళ్తారా?
రైతు పని.
రైతు పని కోతలు కదా, రైతు పనులకు వెళ్తారు మీరు. కొండ పని మరి కొండ సెలసడం ఏమి ఉంటాయి కదా, మరి వాటికి వెళ్తారా?
వెళ్తాము.
కొండ చదువు చేయడానికి అంట, చదువు అంటారా?
అవును అవును.
చదువు చేస్తే డబ్బులు ఎంత ఇస్తారు మీకు వాళ్ళు?
ఇప్పుడు అప్పుడైతే 200, ఇప్పుడైతే 300 ఇస్తారు.
ఓ, మొదట్లో 200 ఇచ్చారు, ఇప్పుడు 300 ఇస్తారు. మరి ఎంత టైంకి వెళ్ళి ఎంత టైంకి వస్తారు తల్లి?
మళ్ళీ 4.
4కి వస్తారు. ఉదయం 6కి వెళ్తారా? 6కి వెళ్తారు. తెల్లవారు అన్నం తినేసి వెళ్తారా?
అన్నం తినేసి వెళ్తాం.
అన్నం తినేసి 6 గంటలకు వెళ్తారు.
మళ్ళీ అక్కడ శనక్కుని తీసుకెళ్తాము.
ఆహా, చేనుకొండ మధ్యాహ్నం భోజనం తీసుకెళ్తారు.
మరి
చేనుకొండ అంటే భోజనం అండి మధ్యాహ్నము. ఇక్కడ వీళ్ళు చేనుకొండ అంటారండి. ఇది పట్టుకుని వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసట మళ్ళీ సీడీ కొట్టేసి 4 గంటలకి రిటర్న్ వీళ్ళు వస్తారటండి. మరి చింతపండు అమ్ముతారా మీరు?
అమ్ముతాము కానీ ఇప్పుడు ఈ సంవత్సరం కాపలేదు,
ఈ సంవత్సరం కాపు రాలేదు.
రాలేదు.
ఆహా, ఈ సంవత్సరం కాపు రాలేదు చింతపండు.
అయితే ఇప్పుడు మరి 400 మరి
అమ్మితే 400. ఒకవేళ అమ్మాలంటే ఎక్కడ తీసుకెళ్తారు మీరు?
ఇక్కడే వస్తుంది.
ఇక్కడ వస్తారు, దళారులు వస్తారు. దళారులు వస్తే తక్కువ రేటుకి కొంటారు.
తక్కువ రేటు కొంటారు. అప్పుడైతే 300 మరి, కానీ ఇప్పుడు 400.
ఇప్పుడు 400 మాని అమ్ముతారు. ఆహా. ధర ఈ సంవత్సరము మీ చెట్లు ఉన్నాయి కానీ కాయలేదనమాట.
అయితే కాపులేదు, కాపులేదు.
కాయలేదు. ఇది లంక పనస అంటారు కదా.
లంక పనస ఉన్నవాళ్ళు ఉంటారు, లేకపోతే లేదు.
లంక పనస ఉన్నోళ్ళకి ఉంటాయి, లేని వాళ్ళకి లేవు. మీకుందా లంక పనస?
లేదు.
లేదు, మీరు పండించలేదు.
లేదు.
చీపుర్లు పండిస్తారు కదా?
లేదు.
చీపుర్లు కూడా, కొండ చీపుర్లు కూడా పండించరు. కూరగాయలు ఇక్కడికి వస్తాయా?
కూరగాయలు ఇక్కడ వస్తుంది.
ఇక్కడికి వస్తారు. ఎంత రేట్లు బాగుంటాయా కూరగాయలువి?
ఏది బాగుంటాయి ఇప్పుడు ధర.
ధర ఎంత వేసుకుంటారు కేజీలు?
60 రూపాయలు.
60 రూపాయలు కేజీ.
మరి ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు ఇప్పుడు టౌన్లోకి వెళ్తే 20-30 రూపాయలకి అమ్ముతారట కదా, మరి అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు కదా.
అవును. మళ్ళీ వెళ్ళడము అది ఛార్జ్ ఉండాలి.
ఆహా, వెళ్ళి రావడానికి ఛార్జీలు ఎక్కువ అవుతాయి అనేసి అనమాట. ఇక్కడికి వస్తారు కాబట్టి ఎంత రేట్ అని వీళ్ళు కొంటారండి. ఇప్పుడు వెళ్ళాలంటే మాకు ఛార్జీలకి ఖర్చు అయిపోయినాయి, ఇక్కడ మేము మిగులుతాయి, మరి ఇక్కడ ఇచ్చుకోవచ్చు అనేసి వీళ్ళు ఇక్కడికి వచ్చేటప్పుడు కూరగాయలు 60 రూపాయలు లెక్కలు కొంటారని చెప్తున్నారండి. అన్నీ 60, అన్నీ 60 కేజీ.
మరి అది ఏది బతుకుతాము?
ఓహో, అదండి. ఇంకొక ఏటు బ్రతకలేరు, ఆదాయం లేదు కాబట్టి ఆదాయం లేదు.
ఆదాయం లేదు.
అదండి, మేము బ్రతుకుతాము, మాకు ఆదాయం ఏటి లేదండి అని వీళ్ళు చెప్తున్నారండి. ఇప్పుడు మరి మీరు అక్కడికి వెళ్ళి అమ్మొచ్చు కదా, పర్లేకుండా వెళ్ళి అమ్ముకోవచ్చు కదా ఏవైనా వస్తువులు మీరు.
అయితే ఇక్కడ వస్తారు గురించి ఎలా తీసుకెళ్ళాలని ఇక్కడే అమ్ముతాము.
అంత దూరం ఎందుకు తీసుకెళ్ళాలనేసి ఇక్కడే అమ్ముతారట.
కర్రలు కర్రలు అయితే ఇప్పుడు అప్పుడైతే తీసుకున్నాము, ఇప్పుడు చెల్లదు.
కర్రలు పూర్వము చెల్లివి, కానీ ఇప్పుడు చెల్లవు. ఎందుకు? గ్యాస్ కర్రల అవసరం ఎవరికి లేక ఎవరు కొనడం లేదు.
గ్యాస్ మరి అవసరం లేదు.
పూర్వము కర్రలు చెల్లివండి, అమ్మేవాళ్ళం, అమ్మేసి బతికేవాళ్ళం అండి. ఇప్పుడు కర్రలు ఎవరు కొనట్లేదు, ఎందుకంటే గ్యాస్ వచ్చడం వల్ల అనమాట ప్రజలు కొనట్లేదండి. మాకు ఆ వ్యాపారం కూడా పాడైపోయిందండి. మాకు కొంచెం ఆదాయం చాలా తక్కువ అండి అని చెప్తాను. ఈవిడ కొండ పంటలు కూడా జీడి పది పోయింది, ఈ సంవత్సరం చెట్లు కూడా మాకు రాలేదండి, పంటలు పండలేదు అనేసి ఈవిడ చెప్తారు. మరి ఈ సంవత్సరం ఎలా బ్రతకాలో తెలియట్లేదని ఈవిడ అంటారండి. మరి ఖర్చులకి ఎలాగ వస్తాయి?
మరి దొంగ కోతలకి వెళ్తాము.
దొంగ కొట్టడానికి వెళ్తారు. కట్టు పనులు ఏమి ఉండవు కాబట్టి మీకు ఎవరు చెప్పరు కూడా, మీకు దొరకవు కూడా. అంటే ఇక్కడ మాకంటూ చెప్పడం లేదు కట్టు పనులకి.
అవును, సేపు దగ్గర వెళ్తాము, లేదు.
మాకంటూ ఇక్కడ ఏం లేదండి ఆదాయము. కొండలన్నీ ఎలాగ పాడైపోయినాయి, జీడి పంట రాలేదు, మళ్ళీ చింతకాయలు పోయినాయి, మళ్ళీ చీపులు కూడా పాడైపోయినాయి. మొత్తం మాకు ఇక్కడ ఆదాయం కూడా మాకు లేదండి. మాకు ఏం పనులకి వెళ్తామంటే మాకు ఎవరు ఇక్కడ చెప్పరండి అనేసి ఈవిడ చెప్తున్నారండి. అదే ఆదాయం మాకు ఎటు నుంచి రాదండి, కొండ మీద మాకు ఇంకేం ఆదాయం వస్తుంది. ఇక్కడ రాయి పోటు ఎక్కువ ఉందండి, భూమి లేదండి. జీడి చెట్లు వేద్దామా పెంచుదామని సరే అక్కడ మట్టి లేదండి. ఇటు రాయి అవడం వల్ల రాయి పోటు వల్ల మొక్కలు కూడా మొలకలేదండి. ఆ మొక్కలు మొలకపోతే పంట ఎలాగ వస్తుందండి అని చెప్తారు. మామిడి చెట్లు కూడా ఉన్నాయి కానీ అవి ఈ రాయి పోటు వల్ల ఏమిటంటే అది వేడి ఎక్కువైపోయి పువ్వులు కూడా పడిపోతున్నాయి, పిందులు అవుతున్నాయి, పడిపోతున్నాయి, పంట కూడా రాలేదండి అని ఈవిడ చెప్తున్నారండి. అదే కదమ్మా, పూర్వం నుంచి ఇంట్లోనే అదండి. ఇంట్లోనట చూడండి, పూర్వం నుంచి ఈ ఇంట్లో ఉన్నారండి.
పూర్వం కానిసి మనం పూరిల్లే.
ఈ కొండ మీద ఉన్నామండి మేము అని చెప్పి చూడండి. ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తున్నారండి ఈవిడ.
కష్టమే కదండి. అంటే గిరిజనులు అందరూ ఇంతేనండి. అటు వెళ్ళాము కానీ ప్రతి గిరిజన గ్రామంలో కూడా ఇలాంటి హౌసెస్ ఎక్కువ ఉన్నాయండి. అంటే కొండ పంటల మీద ఇలా ఆశపడి బ్రతుకుతారు కానీ ఈ కొండ పంటలు రాయిపోట్లు ఎక్కువ అయిపోవడం వల్ల ఏంటంటే పంటలు కూడా పాడైపోతున్నాయండి. ఇలా కూడా ఆదాయం కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఎంతో అంతో ఆదాయం ఒకళ్ళు వచ్చినా సరే దళారులు అంటే మధ్యన వాళ్ళు తక్కువ తక్కువ కొంటారు, వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు. వీళ్ళకి రేటు తెలియదు కదా, మీకు ఎక్కడ అమ్మాలని అనేది మీకు తెలియదు.
అవును.
మీకు తెలియకే మీరు దళారులకి బలి అయిపోతున్నారు అనమాట.
మరైతే
లేదంటే తెలిస్తే మీరు అక్కడికి వెళ్ళి అమ్ముతారు. మరి అది తెలుసుకోవాలి కదా, ఒకసారి తెలుసుకొని కనుక్కుంటే అక్కడికి వెళ్ళి అమ్మొచ్చు.
జోడు కాదు.
ఎవరు తెలియదు, ఎక్కడ ఎక్కువ రేట్ ఇస్తారో మీకు తెలియట్లేదు అనమాట అమ్మడానికి.
అవునులే.
అమ్మారా?
మాకు లేదు సార్, మాకు చిన్న మొక్కలు ఉన్నది.
పండ్లు ఓహో, చీపుర్లు వేసారు కానీ చిన్న మొక్క అయి ఉంది, ఇంకా అది పెద్దది అవ్వలేదు.
చిన్న మొక్కలు
వచ్చే సంవత్సరంకి, ఓహో, వచ్చే సంవత్సరంకి అది అవుతుందటండి.
వచ్చే సంవత్సరం
వీళ్ళకి పంటలు వేస్తారు కానీ సంవత్సరం ఆదాయము రాదండి. అంటే కొండ పంటలు వీళ్ళకి కరెక్ట్ రావండి. ఇప్పుడు చీపురు వేసారండి, అదేంటంటే చిన్న మొక్క అయి ఉంది. మరి ఈ సంవత్సరం దాని మీద ఆదాయం ఉండదు, కష్టం మాత్రమే ఉంటుందండి. కష్టపడతారు కానీ ఆదాయం ఉండదు. నెక్స్ట్ ఇయర్ అది ఉంటుందో పోతుందో, వర్షం వస్తే పోద్ది కదా వర్షం.
పోతుంది, వర్షం అయితే బాగుంటుంది.
ఇలాంటి ఇంట్లో వీళ్ళు ఏం ఉండరు. సరేనమ్మా, అయితే మళ్ళీ లక్ష్మమ్మ గారు బాయ్ బాయ్ బాయ్.
బాయ్. బాయ్.
సరే అయితే thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోలో మంచి వీడియోలో మనం కలుసుకుందామండి.